నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. చాలా వస్తువులు మనం కొనుగోలు చేస్తూ ఉంటాం. కొనుగోలు చేసిన తర్వాత ఆ వస్తువులు మనకు అనుగుణంగా ఉండకపోవచ్చు. మనం ఎంతో డబ్బును కూడా వృధా చేస్తూ ఉంటాం. ఎవరికి ఎక్కడ కంప్లైంట్ చేయాలో చాలామందికి తెలియదు. కానీ వినియోగదారుల ఫోరం అనేది ఒకటి ఉంటుంది అని చాలామందికి తెలిసినా దాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో చాలామంది తెలియక కంప్లైంట్ చేయకుండా ఉంటారు. ఇక్కడ కంప్లైంట్ చేయకపోవటం వల్ల మనం ఒక్కళ్ళమే లాస్ పోకపోగా ఇంకా కొంతమంది అటువంటి వస్తువులను కొనుగోలు చేయటం వల్ల చాలామంది వినియోగదారులు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక మంచి పౌరునిగా మనం బాధ్యతగా ఏదైనా మనం వస్తువు కొనుగోలు చేసినప్పుడు కం ఖచ్చితంగా దాని ఆ ప్రమాణాలకు తగ్గట్టు లేకపోతే వినియోగదారుల ఫోరంకు చేయాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుంది. సో ఎక్కడికో వెళ్ళి వినియోగదారుల ఫోరంకు మనం కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేకుండా వాట్సాప్లోనే ఒక ఫ్యూచర్ని తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అసలు ఆ ఫ్యూచర్ ఏంటి, ఆ ఫ్యూచర్ ద్వారా మనం ఎలా వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. వాట్సాప్లోనూ వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయవచ్చనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తున్నా, నాసిరకం ఉత్పత్తులు అంటగట్టినా, సేవా లోపానికి పాల్పడినా ఇక నుంచి మీ ఇంటి నుంచే వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయవచ్చట. కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ ఇందుకోసం whatsapp చాట్బాట్ సేవలను తీసుకొచ్చింది. WhatsApp number double eight triple zero zero one nine one ఫైవ్లో మొదట హాయ్ అని టైప్ చేయాలి. అక్కడి సూచనల ఆధారంగా వివరాలు నమోదు చేస్తే జాతీయ వినియోగదారుల కమిషన్ హెల్ప్ లైన్లో ఫిర్యాదు నమోదవుతుందట. అనంతరం కేసు పరిష్కారం కోసం ఈ వివరాలు ఆయా జిల్లా వినియోగదారుల కమిషన్కు పంపుతారట. కేసు పరిష్కారం అయ్యే వరకు అవసరమైన సలహాలు, సూచనలు కూడా ఈ whatsapp చాట్లోనే ఇస్తారట. దీంతో పాటు one eight double zero double one four triple zero లేదా వన్ నైన్ వన్ ఫైవ్ నెంబర్కు కాల్ చేసి సైతం దీనికి ఒక టైం కూడా పెట్టారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఫిర్యాదులు స్వీకరిస్తారట. ప్రతిరోజు వేల ఫిర్యాదులు నమోదవుతుండగా అందులో పరిష్కారమైన కేసులకు సంబంధించిన వివరాలను కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ H T T P S consumer helpline dot gov dot in అనే వెబ్సైట్లో ఎన్సీహెచ్ సక్సెస్ స్టోరీస్ పేరుతో పొందుపరుస్తుంది. సో ఏది ఏమైనా వినియోగదారులు కొంత డబ్బు వెచ్చించి కొనుగోలు చేసినప్పుడు, లేదంటే మనకు రావాల్సిన సేవలు కూడా సరిగ్గా పొందనప్పుడు ఫిర్యాదు చేసే అవకాశాన్ని అయితే ప్రభుత్వాలు కల్పించాయి. సో దాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత పౌరులపైనే ఉంటుంది. పౌరులు ప్రశ్నించినప్పుడే మరిన్ని సేవలు అనేవి మనకు అందుబాటులోకి వస్తాయి. ఖచ్చితంగా ఎవరికైనా ఎప్పుడైనా ఏ విషయంలో అయినా అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించడం అనేది అలవాటు చేసుకోవాలి అని చెప్పి hmtv కూడా మనస్ఫూర్తిగా కోరుతుంది. దానికి సంబంధించి మనం ఖచ్చితంగా ఒక హెల్ప్ లైన్ ద్వారానో లేదంటే సంబంధిత అధికారులను సంప్రదించడం వల్ల ఆ సమస్యను పరిష్కరిస్తాము. అదేవిధంగా భవిష్యత్తులో అటువంటి సమస్యలు పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.